యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము అనుదినము మా ప్రార్థనలు మిమ్మల్ని అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. ఈరోజు దేవుని వాక్యము 146వ కీర్తన 7వ వచనం చదువుకుందాము. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. 146వ కీర్తన 7వ వచనం మరలా చదువుకుందాము. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును అంటున్నారు. బైబిల్ గ్రంథంలో మనము హన్నా గురించి తెలుసుకుందాము. హన్నా చూడండి, తన సౌతి అయిన పెనిన్నా వల్ల ఎంతో బాధపరచబడింది. ఎందుకంటే సౌతి అయిన పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, హన్నాకు పిల్లలు లేరు. కాబట్టి పెనిన్నా వల్ల హన్నా ఎంతో బాధపడింది. కానీ ఆమె బాధపడి దేవుని సన్నిధిలో పోయి ఆమె బాధ కోసం చూడండి, నీళ్లు కుమ్మరించినట్టు తన హృదయాన్ని కుమ్మరించింది. కాబట్టి దేవుడు ఆమె బాధను చూచి సమూయేలు అయిన కుమారుని అనుగ్రహించి ఆమె బాధను తీర్చినాడు. ఇక్కడ చూడండి, బాధపరిచేవాడికి న్యాయము చేస్తానని చెప్పిన వాగ్దానం ప్రకారం దేవుడు చూడండి హన్నా బాధను చూచి ఒక కుమారునిచ్చి ఆమెని సంతోషపరిచినాడు. కాబట్టి మీరు ఏ బాధతో, ఏ ఇబ్బందులతో, ఎవరి వల్ల ఇబ్బంది పడుచున్నారో, బాధపడుచున్నారో ఈ వాక్యాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో మీరు హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మిమ్మును మీ పిల్లలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.